Hello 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 guys, ఎడబోతున్నాం అంటే ఫ్యామిలీతో అయితే మేమైతే karthikamasam లాస్ట్ డే కాబట్టి ఒక మంచి ట్రిప్ వేద్దామని శ్రీశైలం వెళ్తున్నాము. బస్సు అయితే ఫుల్లీ ప్యాక్ ఉండి మా చెల్లె ఫుల్గా నిద్రపోతుంది. కాస్త ఆట పడదామని లైట్గా ఇట్లా జుట్టు పీకేసా, దబ్బని లేసి కూర్చుంది అనుకో. సో ఇంకా పక్కా చూస్తే మా చెల్లె ఒక జారా బ్యాగ్ పట్టుకొని కూర్చుంది. ప్రైస్ అడిగారే, ఎంతరా ప్రైస్ కొను పెట్టావు అంటే చాలా ప్రైస్ ఎక్కువ పెట్టినావు కదా అంటే, లే 250 రూపీస్ అంటే ఇక్కడ అంటే కోటి అంట. కోటిలో చాలా చౌక దొరికేసినవే అన్నీ కాపీ బ్రాండ్లు అన్నమాట. ఇంకా లాస్ట్ ఆ 6 o'clock అయితే ఇంకా బ్రిడ్జ్ మొత్తం ప్యాక్ అంటే ఎండింగ్ నుంచి మళ్ళీ స్టార్టింగ్ దాకా ఫుల్లీ ప్యాక్, కార్లతో కానీ బస్సులతో కానీ ఫుల్ నిండిపోయిండే.
బ్రిడ్జి
బస్సు ఎలాగైనా సరే 7 o'clock అలా దింపేసాడు మమ్మల్ని. ఇంకా పోగానే ఫస్ట్ క్యాష్ షాప్ నుంచి కొన్ని రూమ్స్ ఉంటాయి కదా, సో ఒక్కొక్క కంపార్ట్మెంట్ ఒక్కొక్క రూమ్స్ ఉన్నాయి. సో పోయి పోయి అడిగితే లేవంట, మొత్తం బుక్ అంట. Saturday Sunday full donors book చేసుకుంటారంట. అదేదో నాకేం అర్థం కాలేదు డోనర్స్ ఎందుకు బుక్ చేసుకుంటారు. సో ఇంకా ఆ నుంచి మా వల్ల అయితే లేదు, ఇంకా రూమ్స్ దొరకట్లే అని ఆ నుంచి బయలుదేరి పాతాళ గంగకి అయితే పోయినాం. ఆడైతే రూమ్స్ ఉంటాయి అనుకున్నాం కానీ ఆ రూమ్స్ మాత్రం దొరికింది కానీ సింగిల్ రూము, అటాచ్ బాత్రూమ్ కాదు. బాత్రూమ్ కూడా పైసలు పెట్టి పోవాలి, 10 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు భయ మనిషికి. సో రూమ్ చూస్తే మాత్రం మొత్తం కార్డ్బోర్డ్తో ఇట్లా పంచ అటాచ్ చేసి ప్లాస్టర్ ప్యారిస్ కొట్టి బాగా పెట్టారు.
పోనీ ఏదో
ఒకటి దొరికింది కానీ ఇంకా రెస్ట్ తీసుకొని 1:33కి లేపింది మమ్మీ మార్నింగ్, ఎర్లీ మార్నింగ్, అది కూడా 1:33. ఇంకా ఆడ లేచి ఇంకా లైట్గా మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా పాతాళ గంగకి పోయేదల్లా కాస్త ఫన్ చేసుకుంటా మస్తీ మస్తీగా ఇంకా అలా అలా బయలుదేరుతుంటే మా డాడీ మాత్రం ఒకటే రూట్, వెనకాల కూడా తిరిగాడు చూడండి.
అయితే బయలుదేరినాము.
మా అయితే చక్కగా నడుస్తూనే ఉంటాడు, వెనకాల వస్తున్నారా లేదని పట్టించుకోడు, చక్కగా గోడమే ఒక్కటే పని మా డాడీకి అయితే. ఇంకా రావడం వచ్చి పాతాళ గంగకి అయితే, మీ పాతాళ గంగలో ఎప్పుడైనా గమనించారా, మెట్లు దిగేటప్పుడు చూడండి మనకి ఎవరో గుంజుకోబోతున్న ఫీలింగ్ వస్తుంది. మెట్లు ఎక్కేటప్పుడు చూడండి వెనక పంటే ఎవరో గుంజుతున్న ఫీలింగ్ వస్తుంది. మీకు అట్లా అనిపిస్తే కామెంట్ చేయండి.
ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కిందకి దిగేసి ఇంకా గంగమ్మ కాడ మంచిగా స్నానం చేసుకొని ఇంకా దర్శనం అయితే చేసుకున్నాం గంగమ్మని. సో ఇంకా అవే తడి బట్టల మీద ఇంకా పైకి ఎక్కి రూమ్కి వెళ్ళి ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా అక్కడి నుంచి అయితే గుడికి బయలుదేరాము. నేను మమ్మీ అయితే ఫుల్గా ముచ్చట్లు పెట్టినా, అదే టైంపాస్ అయితే నేను మా మంచిగా చేసినాం. అయితే ఇంకా నందీశ్వరుని మొక్కుకొని ఇంకా ఆడ నుంచి లోపలికి అయితే వెళ్ళాము మేము. ఆడ పోగానే ఇంకా దీపాలు వెలిగి చాలా అంటే చాలా తక్కువ మంది అనిపిస్తున్నారు, కానీ మార్నింగ్ టైంలో మాత్రం ఫుల్ రష్ ఉండే.
చేసి
ఇంకా దీపాలు వెలిగించేసి ఇంకా దండం పెట్టేసుకొని ఇంకా చిన్న ఫోటోషూట్ అలా చేసేసుకొని ఫోన్స్ అయితే హ్యాండ్ ఓవర్ ఇచ్చేసేసి ఇంకా దర్శనంకి అయితే వెళ్ళాము. 4:50 అవుతుంది ఆ టైంకి. ఇంకా బయటకు వచ్చేలోపు 7:39 అవుతుంది. మా డాడీ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. దర్శనం మాత్రం చాలా మంచి జరిగింది. ఒకసారి మా డాడీని చూడండి ఎంత విషయంగా పలకడు. మా నాన్న లడ్లకి ఇక్కడ కూర్చున్నాము చూడు, అంతే వ్యవహారం పెట్టుకుంటే అంతే.
హే, నువ్వు గమ్ముకుంటువే. ఏమన్నా కూర్చొని ఏమన్నా కానొస్తున్నావా మనిషికి? ఏయ్, ఏమన్నా మేము గుర్తున్నావా నాయనా? ఏమన్నా కూర్చున్నావు నాయన కానొస్తామనే?
డాడీ తెచ్చిన లడ్డూలో ఒక లడ్డు అయితే నిన్నేసా. లడ్డు మాత్రం చాలా బాగుండే, నెయ్యి వాసన మాత్రం గట్టిగా వస్తుంది. ఆ నుంచి అయితే ఇంకా బయలుదేరి సాక్షి గణపతికి వెళ్ళి లోపలికి వంగనే ఫుల్ రష్ అంటే రష్ అంటే రష్ కాదు. ఇంకా ఆ నుంచి దర్శనం చేసుకొని మనం కూడా కాస్త గుంజులు తీస్తే మంచిది కదా అని కాస్త గుంజులు తీసేసాము. గణపయ్య నువ్వే చూసుకోవాలని మంచిగా గుంజులు తీసేసి ఇంకా ఆ నుంచి ఆటో ఎక్కి బయలుదేరాము. వెదర్ మాత్రం మస్తు ఉండే భయ్య. ఆటోలు అలా బయలుదేరుతుంటే చల్లగా గాలి తగులుతుంది, మస్తు అనిపించేసింది.
నాకైతే ఫుల్ ఆకలి అవుతుంది కాబట్టి ఇంకా డోర్మిటరీ పోగానే ఆడ టిఫిన్ చేసేసా. సాంబార్ ఇడ్లీ 40 రూపీస్ ప్రైస్ పెట్టుకోగానే నాకు నోట్ల బా ఏమన్నా కారం ఉండే నా సాంబారు పిచ్చి లేచిపోయింది. ఇంకా చట్నీతో అయితే మస్తు తినేసిన, చట్నీతో బాగుండే. మా అమ్మ మా నాన్న మాత్రం ఈ బ్యాగ్ తోటి ఏమన్నా కొట్లాడుతున్నారా. ఆల్రెడీ మేము చెక్అవుట్ చేసి బయలుదేరుతున్నాము, అప్పటికి బస్ టైం అవుతుంది. ఈ బ్యాగ్తో ఏమన్నా తనకులాడుతున్నా మా ఇంట్లో ఇద్దరు. మమ్మీ లాక్కొని పోదామంది, లే వేసుకొని పోదామని ఇద్దరు ఇట్లా కష్టపడి బ్యాగ్ అయితే వేసుకొని వచ్చేసారు. ఇంకా మేము ఇంకా పోగానే బస్ అప్పుడే వచ్చేసింది. ఇంకా లోపలికి వెళ్ళి కూర్చున్నాము. ఇంకా బయట ఏడ కూర్చున్నాం, అని లోపలనే ఆరామ్ సీట్లో కూర్చొని అయితే ఫుల్ ఎంజాయ్ చేసిన ఫ్యామిలీతో అయితే ట్రిప్ మాత్రం మస్తు అనిపించేసిండే నాకైతే. మమ్మీ కూడా ఫుల్ హ్యాపీ.
మా జర్నీ మీకు నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్, ఒక కామెంట్ అంతే. దానికంటే ఎక్కువ ఏం ఆశిస్తలేదు. సో నచ్చితే మాత్రం పక్కా లైక్ కొట్టండి.